నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్ లైన్స్.
జమ్మికుంట స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ఐదు లక్షల రూపాయల నిధులతో నూతన డ్రైనేజీ నిర్మాణం. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని వనభోజనాలకు వెళ్లిన కోరపల్లి గ్రామస్తులు. రెండో విడత రుణమాఫీ చేయడంతో పట్ల ఇల్లందకుంట మండలం గడ్డివానిపల్లిలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం. గీత కార్మికుని కుటుంబానికి పరామర్శించిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు వీరస్వామి గౌడ్. వన సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్న డీసీఓ రామాంజనేయులు. వీణవంక బ్రాహ్మణపల్లి గ్రామాల మధ్య గల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సీసీ రోడ్డు నిర్మాణించాలని భక్తుల తీర్మానం.
రెండో విడత లక్ష యాభై వేల రూపాయలు రైతు రుణమాఫీ చేసినందుకు గాను సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన రైతులు. రెండో విడత రైతు రుణమాఫీలో భాగంగా ఇల్లంతకుంట మండలం గడ్డివానిపల్లి గ్రామానికి చెందిన రైతులు తమ పంట పొలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ రైతులు మాట్లాడుతూ గత ప్రభుత్వ కాలంలో రైతులకు ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలలకు రైతులకు రెండో విడత ఒక లక్ష యాభై వేలు రుణమాఫీ జరిగిందని ఈ సందర్భంగా రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల హామీలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం దశల వారీగా రుణమాఫీ చేయడం జరుగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే రైతు రాజుగా మారుతాడని అభిప్రాయాలను వ్యక్తం చేశారు. రైతుల కష్టాల్లో అందుబాటులో ఉండి తగిన ఆర్థిక సాయం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి నామంతా అండగా ఉంటామని పేర్కొన్నారు. రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా లాభం చేకూర్చాలని సందర్భంగా రైతులు పేర్కొన్నారు.
గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి ఒక రూపాయి కూడా చేయలేదు. ప్రస్తుతం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆరు నెలలు గడవగానే ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసి రెండో లిస్టు నిన్న విడుదలైంది. ఆ రెండో లిస్టు విడుదలలో నాకు లక్ష రూపాయల అప్పు ఉంది, ఇరవై వేల వడ్డీ, అప్పు వడ్డీ రెండు కలిసి నిన్న లిస్టులో నా పేరు వచ్చింది. నేను సంతోషంగా మా రైతులం అందరం కలిసి పంట పొలంలో సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ చేసినాము. ఇదే విధంగా రైతులందరినీ రైతులకు సంబంధించిన స్కీములను ఈ విధంగా ప్రోత్సహించి మమ్మల్ని ఆదుకోవాలని, యువతను సుధా వ్యవసాయం వైపు మళ్ళాలంటే ఈ విధమైన స్కీములు అందించాలని మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, ఎనిమిది నెలలు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండి ఇచ్చిన మాటలు హామీలన్నీ నిలబెట్టుకుంటూ రైతుల రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చెప్పి లక్ష యాభై రెండో విడత వరకు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రైతులందరూ ఈరోజు పంట పొలాల సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకంతో, పుష్పగుచ్చాలతో, చాలా సంతోషాలతో రుణమాఫీ అయినందుకు రైతులందరూ కలిసి ఈరోజు పంట పొలాల పాలాభిషేకం జరిగింది. ఇదే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి రైతులందరూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఏది వచ్చినా సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటారని రైతులందరూ చాలా సంతోషంగా.
నాకు రేవంత్ రెడ్డి లక్ష ఇరవై వేల మాఫీ అయింది. ఎంత ఏ రైతు ఎప్పుడు కేసీఆర్ అని ఎవ్వరు కానీ ఏ కథ కానీ ఎప్పుడు అసలు మాఫే కాలే, ఏది చేయలేదు. రేవంత్ రెడ్డి లక్ష ఇరవై వేలు మాఫీ చేసిండు. రైతులకు ఎంతో మంచి ఆదుకున్నాడు, మమ్మల్ని క్షేమించిండు. నాకు ధన్యవాదాలు.
మొక్కలు నాటి వాటిని సంరక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, మండల రైతు సహకారంతోనే వీణవంక సొసైటీ అభివృద్ధిలో బాటలో పనిచేస్తుందని డీసీఓ రామాంజనేయులు అన్నారు. మండలంలోని చల్లూరు గ్రామంలో బుధవారం వీణవంక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో వన మహోత్సవంలో భాగంగా D C O Ramanjaneyulu, society chairman Mapurapu Vijayabhaskar Reddy, అధికారులు, స్థానిక నాయకులు పాల్గొని సుమారు వెయ్యి మొక్కలను నాటారు. అనంతరం మండల కేంద్రంలోని నిర్మాణంలో ఉన్న సొసైటీ భవన నిర్మాణాన్ని డీసీఓ సొసైటీ చైర్మన్ పాలకవర్గంలో కలిపి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సొసైటీ మండల వ్యాప్తంగా విస్తరించిన రైతులు ఎన్నో సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. రైతులందరూ కూడా మరిన్ని సేవలను పొందడానికి సహకార సంఘం భవనాన్ని నిర్మించడం జరుగుతుందని, రైతులు వారి ద్రవ్యాన్ని సొసైటీకి నిల్వ చేస్తే కూడా భౌతిక సేవలు అందించడానికి సిద్ధంగా ఉందని అన్నారు. సొసైటీ స్థిరాస్తుల నిల్వలు పెరగడానికి కోర్కల్లో, వీణవంకలో స్థలాలు కొని భవన నిర్మాణాలు చేస్తున్నామని పేర్కొన్నారు. రైతుల సహకారంతోనే ఎరువులు, డ్రోన్లు, అదేవిధంగా తదితర వ్యవసాయ అవసరాలకు తీర్చడానికి కూడా సంఘం ఎప్పుడు ముందుంటుందని అన్నారు. ములకనూరు, సంఘాల వీణవంకల సొసైటీ ఎదగాలని ఆకాంక్షించారు. రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రజలకు ఉపయోగపడే కూరగాయలు, కందిపప్పు, నూనె గింజలు వంటి వాటిని కూడా రైతులను అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు. ఇక సొసైటీ ఆధ్వర్యంలో ఖాళీ స్థలంలో కాంపౌండ్ వాలు చేపట్టడం, పెట్రోల్ బంకు మంజూరు చేస్తామని డీసీఓ హామీ ఇచ్చారని సొసైటీ చైర్మన్ భాస్కర్ రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ శ్రీధర్, అదేవిధంగా M P O Prabhakar, society C E O Prakash Reddy, డైరెక్టర్లు గిల్లు మల్లయ్య, శ్యామ్ సుందర్ రెడ్డి, మడుగూరి సమ్మిరెడ్డి, ఏపీఓ స్వామి, సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ వీణవంక వారి ఆధ్వర్యంలో నెల్లూరు గ్రామం లోపల సంఘానికి ఉన్నటువంటి స్థలం లోపల దాదాపు వెయ్యి మొక్కలు నాటడానికి గాను వన మహోత్సవం లోపల ఇవాళ ప్రారంభం చేయడం జరిగింది. సంఘం యొక్క పరిధి ఈ మొత్తం మండలానికి విస్తరించి ఉన్న కారణంగా ఆ రైతులందరూ కూడా ప్రత్యేకమైన సేవలు అందించడానికి సంఘం శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నది. ఈ సహకార సంఘాన్ని మన రైతు సభ్యులందరూ కూడా సద్వినియోగం చేసుకొని వారి అనే సేవలు పొందడానికి గాను తద్వారా వారికి అవసరమైనటువంటి పనిముట్లు కానివ్వండి, ఇతరత్ర అంతా ప్రయోజనం పొందడానికి గాను మనకు సహకార సంఘం సిద్ధంగా ఉన్నది. ఒక మనవి ఏమిటంటే సహకార సంఘం ద్వారా రైతులందరూ కూడా ప్రయోజనం జరగడానికి వీటిని దాదాపు అరవై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. రైతులందరూ కూడా తమ యొక్క ద్రవ్యాన్ని అంటే డబ్బును సహకార సంఘంలో నిల్వ చేసుకున్న పక్షంలో కనుక ఆ అవకాశం కల్పిస్తే రైతులందరూ వారికి ఇతోధిక సేవలు అందించడానికి సంఘం సర్వదా సిద్ధంగా ఉన్నది. ఇక కోరకల్లో కానివ్వండి, తర్వాత చల్లూరులో కానివ్వండి, ఈ వీణవంక మండల కేంద్రంలో కానివ్వండి స్థలాలు కొనుగోలు చేసి ఆ దీన్ని త్వరలోనే ఒక రెండు మాసాల వ్యవధి లోపల పూర్తి చేసి సంఘానికి ఒక ఆస్పదం కలిగించేటువంటి ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా రైతు సభ్యులందరూ కూడా సహకారం అందిన అందించినట్లుంటే కనుక వారికి అవసరమైనటువంటి అనేక ఎరువులు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఇవి ఇప్పటికే సరఫరా చేస్తున్నాం. సహాయంతో రైతులకు సహకారం అందించేందుకు గాను మనకు అవకాశం ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ములకనూరు లాంటి సహకార సంఘంగా ఈ సంఘం కూడా ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మన పాలకవర్గం కానివ్వండి, తన మన సభ్యులందరూ కూడా ముందుకు వచ్చి వారి యొక్క నిల్వడు ద్రవ్యాన్ని అంతా కూడా సంఘంలో ఇక్కడ డిపాజిట్ చేసుకుంటే కనుక ఆ సొమ్ముతోని చాలా రకాలుగా వాళ్లకు మనం సేవలు అందించవచ్చు. ముఖ్యంగా వారు పండించినటువంటి ఫలసాయాన్ని కూడా కొనుగోలు చేసి ఈ ప్రజలకు ఉపయోగపడిన ఉపయోగకరమైనటువంటి కూరగాయలు కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, లేదా నూనె గింజలు కానివ్వండి, ఇవన్నీ కూడా రైతులకు బాసటగా ఉండి వారి యొక్క ఫలసాయాన్ని కొనుగోలు చేయడానికి మనకు ఒక మంచి అవకాశంగా ఉంటుంది. కనుక ఈ విషయాన్ని రైతు సభ్యులందరూ కూడా ఆలోచించి ముందుకు సాగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. నేడు వన మహోత్సవం సందర్భంగా పాల్గొన్నటువంటి మన ఎంపీడీఓ గారికి, తర్వాత సంఘ అధ్యక్షులు, పాలకవర్గ సభ్యులందరికీ కూడా అనేక ధన్యవాదాలు. వారి యొక్క సహకారంతో మన ఉపాధి హామీ పథకం ప్రకారంగా ఎంపీడీఓ గారి సహకారంతో మనం వెయ్యి చెట్లు పెడుతున్నామంటే ఎంతో గర్వకారణంగా ఉంది. సామాన్యంగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలకు పెద్దగా స్థలాలు ఉండవు, ఏదో కార్యాలయం మటుకు ఉంటుంది. అటువంటి నేపథ్యం లోపల ఈ వీణవంక మండలం లోపల అక్కడ ఉన్నటువంటి స్థలంలో చల్లూరులో ఒక వెయ్యి మొక్కలు పెట్టడం అనేటువంటి మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ఈ మొక్కలను సురక్షితంగా కాపాడి వాటికి వాటి వలన ప్రయోజనం ప్రయోజనం కలిగేటట్టుగా చేయాలని చెప్పి.
భాగంగా మన యొక్క భవన నిర్మాణం కూడా ఆఫీస్ నిర్మాణం జరగ జరుగుతుంది. దాన్ని కూడా పర్యవేక్షణకు వచ్చి చూసి మరి డిసిఓ గారు కూడా సంతృప్తి చెందడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా రైతులకు సంబంధించిన మరి ఇతర కార్యక్రమాలలో కూడా దేనిలో అయినా కూడా మేము సహాయ సహకారాలు చేస్తా అని మనకు మాట ఇవ్వడం జరిగింది. మరి డిసిఓ గారికి డిసిఓ గారు చెప్పడం జరిగింది. వాటికి కూడా త్వరలో మరి మా మా దగ్గర ఉన్న ఓపెన్ ల్యాండ్లో కూడా త్వరలో మరి మేము కాంపౌండ్ వాళ్ళు చేపట్టి తర్వాత రైతులకు మరి పెట్రోల్ బంక్ కూడా శాంక్షన్ చేయిస్తా అని మాట ఇవ్వడం జరిగింది. మరి రైతులకు అందుబాటులో మరి మరిన్ని కొన్ని కార్యక్రమాలు కూడా చే చేస్తామని మేము వారికి చెప్పడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారం మా అందరికీ.
లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్లే భక్తులు సరైన రోడ్డు మార్గం లేకుండా ఉండడంతో ఇబ్బందులు పడుతున్నారు. వీణవంక బ్రాహ్మణపల్లి రెండు గ్రామాల మధ్య గత ఇరవై సంవత్సరాల క్రితం నుండి కూడా ప్రతినిత్యం వందలాది మంది భక్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్లి మొక్కులు చెల్లించుకోవడంతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రతినిత్యం లక్ష్మీ నరసింహస్వామి పూజలు అందుకునేందుకు కూడా మార్గంలో ఉన్న రైతులు రహదారికి స్థలం కేటాయించినప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు రోడ్డు మార్గంలో వేస్తామని చెప్పి హామీలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. ఇక దీంతో దేవాలయానికి వెళ్లే భక్తులు బుధ బురదమయంగా ఉన్న మట్టి రోడ్ల మీద నుండి వెళ్తూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. అదేవిధంగా ప్రజలు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఎప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి తక్షణమే రోడ్డు సహాయం సౌకర్యం ఏర్పాటు చేయాలని భక్తులు, ప్రజలు కోరుతున్నారు.
గుడి ప్రతి సంవత్సరం కళ్యాణం నడుపుతున్నాం మా సొంత ఖర్చులతోటి. ఐదు లక్షలు వచ్చినాయి, ఐదు సంవత్సరాలు ఆయే, ఎవరు పట్టించుకుంటలేరు. చేత్త చేత్త అంటాడు సర్పంచ్, సర్పంచ్ చేస్తలేడు. ఆ ఓపెనింగ్ చేసిండు, అటైపోయిండు సర్పంచ్, ఇది వరకు పట్టించుకుంటలేడు. మూడు వందల మీటర్లతోటి దేవునికి కసి రోడ్ వేయాలి. మన మేము సొంతగా మట్టి రోడ్డు పోసి సర్పంచ్ అంటే రేపు రేపు అంటాడు ఊకే. ఆ సర్పంచ్ పని అయిపోయిందిగా, ఏ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. పైసలు వచ్చినా కానీ చేత్త చేత్త అంటాడు, చేస్తలేడు. కళ్యాణానికి ఇక్కడికి రావాలంటే మేమే దేవునికి దీపం ముట్టియాలి ప్రతిరోజు. అంత మట్టి ఉన్నది, సీసీ రోడ్ వేయాలి దయచేసి.
జమ్మికుంట మున్సిపాలిటీలోని పరిధిలోని గాంధీ చౌరస్తా సమీపంలో నుండి కొరపల్లికి వెళ్లే రహదారి మధ్యలో ఐదు లక్షల రూపాయలతో డ్రైనేజీని ఏర్పాటు చేస్తున్నట్లు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. గత కొద్ది సంవత్సరాలుగా గాంధీ చౌరస్తా మూలమలుపు వద్ద గతంలో నిర్మించిన డ్రైనేజీ ప్రమాదకరంగా మారడంతో రాకపోకలు తీవ్ర ఇబ్బందులు కలిగాయని, ప్రయాణికుల ఇబ్బందులను, వాహనదారులను సమస్యలను పరిగణలోకి తీసుకుని జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్యేకంగా డ్రైనేజీ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయల నిధులను కేటాయించి మరమ్మతుల పనులు చేపట్టారు. ఇక దీంతో మార్గం నుండి ప్రయాణించే వాహనాలను కూడా పోలీస్ స్టేషన్ పక్క నుండి దారి మళ్లించారు.
వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో కేజీ వీల్ ట్రాక్టర్ అదుపు తప్పడంతో తీవ్రంగా గాయపడిన మేకల శ్రీనివాసరెడ్డి. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మేకల శ్రీనివాసరెడ్డి అనే రైతు వ్యవసాయ పొలంలో క్రేజీ వీల్ ట్రాక్టర్ నడుపుతుండగా ప్రమాదవశాత్తు అదుపు తప్పి బావిలోకి దూసుకెళ్లింది. గమనించిన శ్రీనివాసరెడ్డి ట్రాక్టర్ పై నుంచి దూకడంతోనే ఎడమ కాలువకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిన జమ్మికుంట ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు.
ఒక వేడు దారి అదే స్పీకర్. బండి వెనకకి వచ్చినా ఏమంత స్పీడ్ కట్టాడు మా బాగా.
మల్లారెడ్డిపల్లి గ్రామం. నాటు నిమిత్తమై డ్రైవర్ వచ్చాడు. పొలం దున్నుతుంటే ప్రమాదవశాత్తు బావిలో పడ్డాం. బావిలో బండి ట్రాక్టర్ పడింది. డ్రైవర్ చాకచక్యం చేసుకుంటే సైడ్కు దునికిండు. చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు.
ఇల్లందకుంట మండలంలోని సిరిసేడు గ్రామానికి చెందిన గీతా కార్మికుడు నాగపురి సంతోష్ గౌడ్ వృత్తిరీత్యా ఈ నెల పద్దెనిమిదవ తేదీన తాటి చెట్టు ఎక్కి ప్రమాదానికి గురయ్యాడు. సర్వాయి పాపన్న మోకుదెబ్బ గౌడ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ సంఘం నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు జక్కే వీరస్వామి గౌడ్ మాట్లాడుతూ నిరుపేద గీతా కార్మికుడైన నాగపురి సంతోష్ గౌడ్ కు ఇద్దరు చిన్నపిల్లలని, సొంత ఇల్లు కూడా లేదని, ప్రభుత్వం అతని కుటుంబాన్ని ఆదుకోవాలని వీరస్వామి గౌడ్ కోరారు. త్వరగా కాటమయ్య రక్షణ కవచాలు అందించి గీతా కార్మికుల ప్రాణాలు కాపాడాలని వీరస్వామి గౌడ్ అన్నారు. గత రెండు సంవత్సరాలుగా ప్రమాదం మరియు చనిపోయిన గీతా కార్మికులకు ఎక్స్గ్రేషియా అందక ఎదురు చూస్తున్నారని, త్వరగా ఎక్స్గ్రేషియా అందించాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా గీతా కార్మికులను చిన్నచూపు చూస్తుందని సంఘం నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గండి రంజిత్ కుమార్ గౌడ్, జిల్లా అధ్యక్షులు బొమ్మిడి గణపతి రాజ్ గౌడ్, కరీంనగర్ జిల్లా కార్యదర్శి మంజాల కుమార్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను అట్టిగా చచ్చిపోతే
మొత్తం ఇట్టే ఉంటుంది చేను. లేదు లేదు, డైరెక్ట్ అట్లే.
అది కొంచెం ఆ గుత్తిలా గుత్తిలా నడవరా అది.
వాళ్ళు లేదు కానీ కింద పోయింది కదా, నడవరాదు సక్రమంగా. బాగా ఇబ్బంది పడుతుంది, వేలు పడుతుంది. ఈ గుంజిలలో పోవద్దు.
ఏ దేవుడు మన్నించిండో నయం ఇంకా.
అదే వాన కొట్టింది కొంచెం కింద పానం పడితే.
ప్రాణ ప్రా ప్రాణాలతోని బతుకున్నాడు, అదే మన అదృష్టం.
ఆ.
జమ్మికుంట మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని చెట్ల తీర్థం వెళ్లారు. జమ్మికుంట మండలంలోని కోరపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు ఆషాఢ మాసం సందర్భంగా గ్రామంలోని ప్రజలందరూ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ బిజిగిరి షరీఫ్ సమీపంలో ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గరకు వెళ్లి ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఉదయం వేళనే ఇంటి నుండి బయలుదేరి అక్కడే పంటలు చేసుకుని కుటుంబ సభ్యులంతా ఒకచోట చేరి భోజనాలు చేసి సరదాగా గడిపారు. అనంతరం సాయంత్రం వేళ ఇంటికి చేరుకున్నారు. గ్రామంలోని ప్రజలందరూ ఇలా వనభోజనాలకు వెళ్లడం ఆనందంగా ఉందని కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని సంతోషంగా గడిపారని పలువురు కుటుంబ సభ్యులు తెలిపారు.
చెట్టు కాడికి పిలిచి చూపెట్టాలి అందరినీ.
నన్ను చూడకు.
ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా గత నలభై సంవత్సరాల నుండి ఇల్లందకుంట మండల కేంద్రంలోని పలు గ్రామాల్లో ఉన్న రహదారుల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి తీరులో మాత్రం మార్పు రాకపోవడంతో రైతన్నలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లందకుంట మండలం టేకుర్తి గ్రామాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు సరిగ్గా పట్టించుకోకపోవడంతో రోడ్ల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. ఇల్లందకుంట మండలానికి కూతవేటు దూరంలో ఉన్న టేకుర్తి గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే గ్రామం, గ్రామంలోని సమస్యలు అడిగి తెలుసుకోవడం తప్ప ఆ తదుపరి ఆ సమస్యల పట్ల పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. టేకుర్తి గ్రామం నుంచి రాజపల్లి, టేకుర్తి నుండి బూజునూరు గ్రామం వెళ్లే రహదారులు గత నలభై సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటి వరకు మట్టి రోడ్డు తప్ప తారు రోడ్డు లేదంటే ఆ గ్రామం పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. టేకుర్తి గ్రామం మూడు కిలోమీటర్ల రాచపల్లి గ్రామం ఉంటుంది. నిత్యం రాచపల్లి టేకుర్తి రాకపోకలు కొనసాగుతాయి. ఈ రహదారి పొడవునా టేకుర్తికి రైతులు మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాల వ్యవసాయం సాగు చేస్తున్నారు. వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు అస్తవ్యస్తాలు పడుతున్నారు. నలభై సంవత్సరాల క్రితం ఈ రహదారులు ఏర్పడ్డాయి. టీడీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాలు మారాయి. కానీ ఈ రోడ్ల దుస్థితి మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడే నిసినట్లు ఉందన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే సమస్య అడిగి తెలుసుకున్నారు నాయకులు. ఇప్పుడు కనీసం ఇటువైపు కూడా తొంగి చూడకపోవడం ఏందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఉన్న పిల్లలు క్రమక్రమంగా పెద్దది అవుతున్నా ఆ గ్రామంలో ఉన్న రోడ్లు మాత్రం అదే విధంగా ఉంటున్నాయని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని పేర్కొన్నారు.
నాటేయచ్చు నాటేయచ్చు రోడ్డు మీదనే. లేదు, మాకు సాగు మరణం అవుతుంది.
రెండు కిలోమీటర్లు ఇల్లంతకుంట రోడ్డుకు పోసి వదిలిపెడితే ఇప్పటికి అది నలభై సంవత్సరాల చరిత్ర గల రోడ్డు. కనీసానికి అది రోడ్డు మర రోడ్డు ఉంది, అసలు దారి ఉంది అనేటువంటి గుర్తింపు కూడా లేకుంటుంది మా పరిస్థితి. ఇప్పుడు టేకుర్తి నుండి రాసపల్లి పోయే దారిలో మ్యాక్సిమం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది రైతులం వ్యవసాయం చేసుకుంటాం.
నాలుగు వందలు
ప్రతి నిత్యం ప్రతిరోజు ఈ మూడు కి రెండు కిలోమీటర్లు ప్రయాణించే దారిది. కనీసానికి నాలుగు వందల ఎకరాల పొలము పత్తులు ఉన్నాయి. రైతులకు నడవనీకి కాలి నడకన నడవనీకి కూడా కాళ్ళు ఎక్కడేస్తే ఎక్కడికి జారి అడ్డం పడి కాళ్ళు ఇరుగుతాయో రెక్కలు ఇరుగుతాయో అనే భయం భయభ్రాంతులతోని పోచున్నాము. పిండి బస్తా వేసుకొని పోవాలంటే ఎత్తుకొని పోవడానికి కూడా ఇబ్బంది ఉంది, నడవనీకి కూడా ఇబ్బంది ఉంది. దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే సంవత్సరాల క్రితం ప్రభుత్వాలు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో మెమరాండం ఇచ్చాము. తర్వాత టీడీపీ ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారికి మెమరాండం ఇచ్చాము. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మెమరాండం ఇచ్చాము. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గత మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గత నలభై సంవత్సరాల చరిత్రలో మా దుస్థితి, రోడ్ల దుస్థితి అయితే ఇదే రకంగా ఉంది. ఇటే కాకుండా బూజునూరికి పోవనీకి ఇంతకుముందు ఇప్పుడు ఇల్లంతకుంట పోతున్నారు. ఇప్పుడు మా దగ్గర టెన్త్ అయింది. టెన్త్ కాకముందు బూజునూరికి పిల్లలు పోయేది, చదువుకోనికి పిల్లలం పోయినాం. అప్పుడు కనీసానికి కాలినడకన కూడా నడవడానికి ఉండే. ఇప్పుడైతే ఆయనతో కూడా ఆ దారి కూడా బూజునూరు దారి కూడా లేదు. కంప్లీట్ చుట్టుపక్కల వాళ్ళు కాసు వేసుకోవడం జరిగింది. ఉన్న దారిలో ట్రాక్టర్లు వెళ్ళడం వల్ల కనీసం నడవడానికి నడవ నడిచే పరిస్థితి లేకుండా. దయచేసి ఇప్పుడున్న ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టేకుర్తి ప్రజల మీద దయచూసి దయచేసి దయ చూపించి మా రోడ్డును బాగు చేయించి మాకు ఇల్లంతకుంట నుంచి టేకుర్తికి, టేకుర్తి నుంచి రాసపల్లికి, రాస టేకుర్తి నుంచి బూదునూరు పోయే రోడ్లను పూర్తిగా మరమ్మతులు చేసి మాకు ఇస్తారని గవర్నమెంట్ను కోరుచున్నాం.
మండలం ఒకటి, మన మండలం రోడ్ ఒకటి, అది రాసపల్లి టు టేకుర్తి ఒకటి, బుజ్నూరు టు టేకుర్తి ఒకటి రోడ్లు కావాలని గత నలభై సంవత్సరాల నుండి ఒకప్పుడు టీడీపీ హయాంలో అప్పుడు కూడా కాలేదు. తర్వాత కాంగ్రెస్ వచ్చింది, తర్వాత మళ్ళా టీఆర్ఎస్ వచ్చింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా మాకు ఏం చేయలేదు. ఇది ఒకటి రోడ్ ఒకటి సహకరించాలి మూడు రోడ్లు అని కోరుతున్నాం. మంత్రుల దృష్టికి, అధికారుల దృష్టికి అందరికీ పెట్టినాం. ఇప్పటి వరకు కూడా ఏం సహకరించలేదు, మాకేం చేయలేదు. ఈ ఒక మూడు రోడ్లు కావాలని కోరుకుంటున్నాం. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎవరు కానీ ఎలక్షన్లు వస్తేనే మా విలేజ్ గుర్తుకొస్తుంది. మా మారుమూల ప్రాంతం లెక్క ఉండిపోతుంది. కొంచెం అందరు విన్నపం చేసి దీన్ని సహకరించి చేయాలని రోడ్లు కోరుకుంటున్నాం. ప్రజలు ఎలక్షన్లు వస్తేనే గుర్తుకొస్తారు అందరికీ, లీడర్లకు ఎవరికి ప్రతి ఒక్కరికి కానీ కనీసం సహకరించట్లేదు. ఎలక్షన్లు వస్తేనే ఊర్లకు రావడం, వెహికల్స్ రావడం, కనీసం రోడ్లు ఒక్కటి కూడా కరెక్ట్ ఉందా లేదా అని సహకరించేది లేదు.
ఎలక్షన్లు వస్తేనే టేకుర్తి ప్రజలు గుర్తుకొస్తారు. ప్రతి ఒక్క అధికారి ఎన్నిసార్లు విన్నపం చేసినా కూడా ఇప్పటి వరకు సహకరించలేదు. ముందు మా ఓట్లు కావాలని ఊర్లకు రావడానికి వాళ్ళు చేయాలనుకుంటే మాకు రోడ్లు సహకరించినప్పుడే వాళ్ళు వచ్చి అడగడానికి హక్కు ఉంటుంది. అప్పటి వరకు ఓట్లు వేసేది లేదు.
వార్తలు ముగించే ముందు హెడ్ లైన్స్ మరోసారి.
జమ్మికుంట స్థానిక గాంధీ చౌరస్తా వద్ద ఐదు లక్షల రూపాయల నిధులతో నూతన డ్రైనేజీ నిర్మాణం. ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని వనభోజనాలకు వెళ్లిన కోరపల్లి గ్రామస్తులు. రెండో విడత రుణమాఫీ చేయడంతో పట్ల ఇల్లందకుంట మండలం గడ్డివానిపల్లిలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం. గీత కార్మికుని కుటుంబానికి పరామర్శించిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు వీరస్వామి గౌడ్. వన సంరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్న డీసీఓ రామాంజనేయులు. వీణవంక బ్రాహ్మణపల్లి గ్రామాల మధ్య గల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి సీసీ రోడ్డు నిర్మాణించాలని భక్తుల తీర్మానం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.